రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మండల ప్రత్యేక అధికారి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ శ్రీరామ్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై పంచాయతీ కార్యదర్శులకు, ఆశాలకు, అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మండల ప్రత్యేక అధికారి శ్రీరామ్ రెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. ఈ నెల ఐదవ తేదీ నుండి జరిగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో అధికారులందరూ పాల్గొని విజయవంతం చేయాలని సూచించారు. ఇందులో భాగంగా గ్రామానికి ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలన్నారు. గ్రామాలలో ప్రజలను చైతన్యవంతం చేసి విషజ్వరాల నుండి కాపాడాలన్నారు. రోజు ఒక కార్యక్రమాన్ని చేపట్టి గ్రామాలలో జరిగే అభివృద్ధి పనులపై దృష్టి సారించాలని తెలిపారు. ముఖ్యంగా సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఎంయు యాదవరెడ్డి, మండల వైద్యాధికారి Radhakishan, irrigation A E Kiran, Ramakrishna Reddy, M P O Chandana పాల్గొన్నారు.
ఆ గ్రామంలో ఉన్నాయి ఏంది, అప్పుడు మనకి ఏం కావాలనేది మనం అరైవ్ అవుతాం. ఆ యాక్టివిటీ అంతా పంచాయత్ సెక్రటరీసే చేయాలి. మీరు ఈ ఎక్సర్సైజ్ అంతా మీరు ర్యాలీ బిఫోర్ చేసి పెట్టుకోండి. ఇందాక ఎంపీడీఓ గారు చెప్పినట్టు ఫస్ట్ మీకు ఒక లోగో ఉన్న బ్యానర్ వస్తుంది. అది వచ్చిన తర్వాత అది మీకు కమ్యూనికేట్ చేస్తాం. ఆ గ్రామ పంచాయతీలో మినిమం ఫోర్ టు ఫైవ్ ప్లేసెస్లో ఆ బ్యానర్ కట్టాలి. ఏదో ఒక దగ్గర కట్టిన మొదలేసినాం జీపీ కాకుండా వైడ్ పబ్లిసిటీ ఇవ్వండి. ఆల్ పబ్లిక్ రిలేటెడ్ లీడర్స్ని పబ్లిక్ని ఇన్వాల్వ్ చేయండి దీంట్లో. ఆ ర్యాలీలో ఏదో ఒక ర్యాలీలో నేను పార్టిసిపేట్ చేస్తా, కలెక్టరేట్ నుంచి నోడల్ ఆఫీసర్ కూడా వస్తారు. ఏ ర్యాలీ అనేది మీకు చెప్తాం. కంపల్సరీ ర్యాలీలో మీరు పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసేసి దాన్ని పబ్లిక్ను ఎన్లైటన్ చేయాలి.